BJP Zindabad. Bharatiya Janata party
Narendra Modi గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. BJP Bharatiya Janata party. Bharatiya Janata party. Bharat Mata key జై. జై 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 మాతా.
భారత్ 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 మాతా.
జై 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 మాతా.
భారత్ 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 మాతా.
ఈరోజు భారతదేశం మొత్తానికి 1947లో స్వాతంత్రం వచ్చినా కానీ తెలంగాణకు మాత్రం 1948 సెప్టెంబర్ 17 తారీఖు దాకా మనకు స్వాతంత్రం రాలేదు. 200 సంవత్సరాల నిజాం పాలనను దాన్ని మొత్తం దాని గురించి ఆపరేషన్ పోలో అని చెప్పని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దాన్ని తీసుకొని తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రాంత ఉన్న వాసులందరికీ విముక్తి కలగజేశారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆ సెప్టెంబర్ 15 పురస్కరించుకొని తెలంగాణ మొత్తం తెలంగాణ విమోచన దినోత్సవం ఈ రోజున జరుపుకుంటుంది. దీన్ని గత 3 సంవత్సరాల నుంచి వెళ్ళి అధికారికంగా ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని అధికారికంగా దీన్ని ప్రతి సంవత్సరం జరుపుతుంది. అలాగే దీనికి కారకులైన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వం, జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్. జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్.
పట్టణ శాఖ ఆధ్వర్యంలో నేడు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కోరుట్లలో జరుపుకోవడం చాలా సంతోషదాయకం. తెలంగాణ విమోచన దినోత్సవం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవడం అంటే, నాటి విద్యా వ్యవస్థలో కాంగ్రెస్ పరిపాలించినప్పుడు విద్యా వ్యవస్థలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అనే చాప్టర్ ఏర్పాటు చేయకపోవడం వల్ల నేటి తరానికి ఈ తెలంగాణ ఎట్లొచ్చిందో కూడా తెలియకుండా పోయింది. దానికి కారణమైన కాంగ్రెస్ను ప్రజలు బహిష్కరించాల్సిన రోజులే. అదేవిధంగా ఓటు బ్యాంక్ రాజకీయాలు కర్ణాటక, మహారాష్ట్రలలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం తెలంగాణ విమోచన దినోత్సవం నాడు పరిపాలించిన టీఆర్ఎస్ కానీ, నేడు పరిపాలిస్తున్న కాంగ్రెస్ కానీ ఓటు బ్యాంక్ రాజకీయం కొరకు ఇంకా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుకుంటలేరు. ఎప్పుడైతే ఎవ్వరు ఒక అడుగు ముందుకేయరో ఆ టైంలో ముందడుగేస్తే స్వాతంత్ర సంగ్రామం కానీ ఏ ఉద్యమం కానీ నేడు ఇక్కడున్న మా కార్యకర్తలమందరం కూడా గర్వపడతా ఉన్నాం. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కూడా జరుపుకోలేని నీచ స్థితిలో ఉన్న కాంగ్రెస్, బీఆర్ఎస్లు వాళ్ళ కార్యకర్తలు కూడా దీని గురించి ఆలోచించుకోవాలి. స్వాతంత్రం సంగ్రామించిన తర్వాత 1 ఇయర్ తర్వాత మనకు 1948 సెప్టెంబర్ 17th నాడు వచ్చింది. ఈ ఏదైతే తెలంగాణ విమోచన దినోత్సవం 565 సంస్థానాలు చిన్న చిన్నవి ఉంటుండే, వాటిని మన సర్దార్ వల్లభాయ్ పటేల్ నాటి హోంశాఖ మంత్రి గారు కాశ్మీర్ను కానీ తెలంగాణను కానీ భారతదేశంలో కలిపి అఖండ భారతాన్ని ఈ రకంగా తయారు చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ని గారిని మనం స్మరించుకునే రోజు, గౌరవించుకునే రోజు ఎప్పటికైనా. అదేవిధంగా ఇదే సెప్టెంబర్ 17కు భాజపాకు ఎంత ఘనమైన సంబంధం ఉందంటే నరేంద్ర మోడీ గారి జన్మదినం కూడా తెలంగాణ విమోచన దినోత్సవం రోజే కావడం మనందరికి కూడా చాలా సంతోషదాయకం. ఈ ఏదైతే ఇది జరుగుతూ ఉందో, ఇంత ఇంత జరుగుతూ ఉన్నా కూడా, ఇంత సంబరాలు ఉన్నా కూడా ఇంకా హిందువులు మేల్కొనే పరిస్థితులు వచ్చినాయి. పహల్గామ్లో ఏదైతే జరిగిందో, నువ్వు యాదవా, నువ్వు రెడ్డా, నువ్వు కమ్మరా, నువ్వు కుమ్మరా, చాకల, మంగళ, మాలనా, మాదిగనా అనకుండా పాయింట్ విప్పి కాల్చినటువంటి పహల్గామ్ ఇన్సిడెంట్ తర్వాత కూడా మనం మేల్కోకపోతే ఇంకే అవన్నీ కూడా బీజేపీ పరిపాలనకు వచ్చిన తర్వాత స్టేట్లో స్కూళ్ళల్లో కానీ గవర్నమెంట్ అఫీషియల్గా కూడా అప్పుడు జెండా ఆవిష్కరణ, గణతంత్ర దినోత్సవం జరుపుకునే రోజులు వస్తాయి. కాబట్టి తొందరలోనే భాజపా గవర్నమెంట్ ఏర్పడాలని ప్రజలందరం కోరుకుంటున్నాం. అలాగే ఆపరేషన్ సింధూర్ తర్వాత ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో పాకిస్తాన్కు మన గ్యాప్ వచ్చింది. కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో ఆటల పరంగా కానీ, విద్యా పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ ప్రపంచం అంతా కలిసి ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. మొన్న జరిగిన దుబాయ్లో జరుగుతున్నటువంటి క్రికెట్ మ్యాచ్లో మన వాళ్లకు పాకిస్తాన్కు పోయింది. అది ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుంది కాబట్టి మ్యాచ్ జరిగింది. మ్యాచ్లో మన వాళ్ళు హుందాగా ఆడారు, ఘనంగా గెలిచిండ్రు. గెలిచినాక సిన్సియర్గా మన మాటకు మనం పోతుంటే అందులో ఉన్న మహమ్మద్ యూసుఫ్ గాడు మన సూర్యకుమార్ యాదవ్ను కెప్టెన్ను పంది అని సంబోధించిండు. ఇప్పటికీ కూడా ఈ మాటను కూడా కాంగ్రెస్ వాడు కానీ బీఆర్ఎస్ కానీ ఎవ్వరు కూడా విమర్శను కూడా చేస్తలేరు. ఎందుకు ఇంకా ఈ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తా ఉన్నారు? మన ఇండియన్ కెప్టెన్ అంటే మనల్ని అన్నట్టు కాదా? మన సైనికుని అంటే మనల్ని అన్నట్టు కాదా? మన దేశ ప్రధాని అంటే మనల్ని అన్నట్టు కాదా? కాబట్టి మిగిలిన సోదరులందరూ కూడా కళ్ళు తెరిచి ఇట్లాంటి ఇన్సిడెంట్లు అయినప్పుడు మౌనంగా మేధావి ఉంటే కూడా దానికి అరిష్టమే. కాబట్టి ప్రతి ఒక్కరు మాట్లాడే రోజులు వచ్చినాయి కాబట్టి అందరు మాట్లాడాలా. నాడు పోరాడిన ఆర్ఎస్ఎస్ కానీ, రామకృష్ణ మిషన్ కానీ, ఈవెన్ నల్గొండలో ఉన్న లెఫ్టిస్టులు కానీ కలిసి ఏ విధంగా అయితే ఉద్యమం చేసి తెలంగాణ విమోచన దినోత్సవాన్ని సాధించుకున్నామో, నేడు మనం మన ఆత్మాభిమానంతో జీవించుకునే రోజులు వచ్చినాయి కాబట్టి ప్రతి ఒక్కరు మౌనం వీడాలని కోరుకుంటూ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కోరుట్ల పట్టణ శాఖకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలంగాణ, భారత్.